Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ మంగళవారం దినంలో మనందరినీ ఆ దేవదేవుడు ప్రవేశపెట్టారు. ఈ దినము నాలుగు గంటలు సమయం, ఏకోజాము నాలుగు గంటలు. ఇప్పుడు ఈ సమయాన్ని, ఈ దినాన్ని ఆ దేవదేవుడు మనకు దయచేశాడండి. నేనైతే నమ్ముతాను, ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి నా ప్రభు కృపిచ్చాడు. కేవలము ఆయన ఉచిత కృప వలన మాత్రమే మనము జీవించగలుగుతూ ఉన్నాం. నిజమే ప్రియులారా, ఆ ప్రభు కృప లేనిదే మనం ఈ లోకంలో జీవించలేం. ఆ దేవదేవుని కృపాతిశయమును బట్టి మాత్రమే మన మనుగడ సాగుతూ ఉంది. ఆ ప్రభు చేసిన ఉపకారములకు రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ఆ దేవదేవునికి స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, గత ఆగస్టు నెల ఒకటో తేదీ నుండి ధన్యులు అనే ఒక గంభీరమైన ఆత్మీయ అంశాన్ని గురించి లేఖనాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినం కూడా ఆత్మదేవుడు మనతో మాట్లాడని నన్ను గమనం చేయండి. చాలా జాగ్రత్తగా ప్రభు వాక్యం వినాలి. దేవుని వాక్యాన్ని ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వింటూ ధ్యానం చేస్తే ఈ వాక్యం ద్వారా మనం ఆత్మీయ మేలులు పొందగలం. సారీ ప్రియులారా, ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. పత్మసు ద్వీపంలో యోహాను గారి ప్రత్యక్షత. యేసుక్రీస్తు ప్రభువు యోహాను గారికి చూపిన ప్రత్యక్షత గురించి ఇక్కడ దీన్ని ప్రత్యక్షత గ్రంథం అని కూడా అంటారు. పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నందు మృతులు ధన్యులని రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. పిల్లరా, మరి ఒకసారి చదువుతాను, జాగ్రత్తగా గమనం చేయండి. ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు. అది ఈరోజు మన ధ్యానాంశం. ధన్యులు. ఎవరు ధన్యులు? ఇప్పటి నుండి అంటే యేసుక్రీస్తు ప్రభువు మృత్యుంజయుడై శిలువ మ్రాను మోసి మరణము శిలువపై మరణించి మరణాన్ని జయించి నలభై దినాలు శిష్యులకు ఇతరులకు లోకంలో కనబడి ఆయన ఆరోహణం అయిపోయిన తరువాత యోహాను గారికి ప్రత్యక్షత కనబడుతుంది. ఇప్పటి నుండి అంటాడు, క్రీస్తునందు మృతులైన మృతులు ధన్యులు. అంటే ప్రభువునందు మృతులైన మృతులు ధన్యులు. ఏ ప్రభువును తన స్వరక్షకుడుగా అంగీకరించి యేసును ఎరిగి యేసు ప్రభు బిడ్డగా నువ్వు మృతి నొందితే నీ మరణం కూడా ధన్యకరమైంది, నీ జీవితము ధన్యం. అనేక రకాలైన ధన్యుల గురించి దాదాపు ఒక నెల రోజుల పైనుండి మనం ధ్యానం చేసుకుంటూనే ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తును కలిగి మృతి పొందడం కూడా ధన్య ధన్యకరమే. అంటే క్రీస్తును ధరించుకొని మృతి పొందాలి. ప్రభువు అంటే మనలను పరిపాలించేవాడు. అంటే ఆయన పరిపాలనకు లోబడి ఆయన మనలను మనకు ప్రభువుగా ఉండి ఆయన చిత్తానుకూలంగా మనం నడుస్తూ మనం మృతి పొందితే ప్రియులరా ధన్యులము, ధన్యులము, ధన్యులము. మా దైవజనులు సహజంగా చాలామంది చనిపోయిన తర్వాత ఆ కార్యక్రమానికి వారిని ఆదరించడానికి వెళ్తాం. ఈ వచనం తప్పనిసరిగా చదివి వినిపిస్తాం. క్రీస్తునందు మృతులైన మృతులు ధన్యులు. వాడు పచ్చి తాగిపోతాయి అంటాడు, తిరిగిపోతాయి అంటాడు. వాడి ప్రవర్తన చక్కగా అయ్యగారికి తెలుసు, అక్కడ ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడ ఏం చెప్పాలా? క్రీస్తునందు మృతులైన ఈ యొక్క ఈ యొక్క సహోదరుడు ధన్యుడు. అబద్ధం చెప్తున్నావు అని మనుషులను మెప్పించడానికి దైవజనులు ఈరోజు ఈ విధంగా తయారైపోయారు. నో, అసలు ఆ వర్డింగ్ వాడగాకు, అసలు వాడిని వదిలేసి వచ్చినవాడిని. ఆ కుటుంబాన్ని ఆదరించు, ఆ కుటుంబానికి, ఆ భార్యకో ఆ బిడ్డలకో ఆ తల్లిదండ్రులకో మంచి ఆదరణ మాటలు చెప్పి వారి గురించి ప్రార్థన చేసి బయటికి రా. క్రీస్తునందు మృతులైన మృతులు ధన్యులు. ప్రభు ఎందుకు ఈ మాట అన్నారంటే ప్రియులారా, ప్రభునందు మృతులైన మృతులు ధన్యులు అని ఎందుకన్నారంటే, యేసుక్రీస్తు ప్రభువును మనము రక్షకుడుగా అంగీకరించి ఆయన రక్షణలో మనం నడుస్తూ ఉన్నప్పుడు ఆయన మృతి నుండి తిరిగి ఎలాగూ లేచాడో అలాగుననే మనం కూడా లేస్తాం కదా, అందుకు మనం ధన్యులం. మరణానికి మన పైన పెత్తనం చేయడానికి అధికారాన్ని ప్రభు విరిచేశాడు. మరణపు ముళ్ళును విరిచాడు. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళును విరిచాడు ప్రభు. కాబట్టి నువ్వు ధన్యుడువు. యేసుక్రీ ప్రభువునందు నువ్వు ఉండి జీవిస్తూ నువ్వు మరణిస్తే నువ్వు ధన్యుడువు. అదే మనోడు నిద్ర అంటారులేండి, ఇక్కడ కూడా మరణం అనే ఉంది కాబట్టి నేను దాన్నే చెప్తున్నాను, తప్పేం లేదు, వ్యవహారిక భాషలోనే మాట్లాడుకుందాం. కాబట్టి ప్రియులారా, చాలామంది పేరుకు మాత్రం క్రైస్తవులుగా ఉండి ఈ యొక్క ఆశీర్వాదం పొందాలనుకుంటే పొందలేరు. ప్రభువునందు జీవించాలి మనం, క్రీస్తును కలిగి ఉండాలి, క్రీస్తు బిడ్డలంగా ఉండాలి, క్రీస్తు ముఖ దర్శనం చేసినట్లుగా నువ్వు చిన్న క్రీస్తులాగా లోకంలో, ఒక చిన్న పత్రికలాగా లోకంలో నీ జీవితం వెలుగుమయంగా యేసుక్రీస్తు బాటలో నువ్వు నడుస్తూ ఉండాలి. ఆయన ముద్ర నీ మీద ఉండాలి. చాలామంది ఇప్పుడు చెప్తా ఉన్నారు, ఆరు వందల అరవై ఆరు ముద్ర వచ్చేసింది, అది అట్లా ఇది ఇట్లా. వాళ్ళు వచ్చింది వస్తుంది, దేవుని గ్రంథం చెప్పింది రాకుండా ఎందుకుంటుంది? దాని గురించి బహు ప్రచారం చేయాల్సిన అవసరం ఏంది? ప్రభు మాట విని ప్రభు ప్రభు దగ్గర ప్రార్థన చేసుకొని, ప్రభువా నీ చిత్తం నీ బిడ్డగా ఉంటానని బ్రతికితే చాలు. ప్రియులరా, ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులని రాయవయ్యా అని పరలోకం నుండి ఒక శబ్దం, అంటే దేవుడే చెప్తున్నాడు, డైరెక్ట్గా ప్రభు చెప్తున్నాడు, రాయవయ్యా మాట ఈ ప్రత్యక్షత గ్రంథంలో. క్రీస్తునందు మృతులైన మృతులు ధన్యులు, ప్రభునందు మృతులైన మృతులు ధన్యులు అని రాయి. కాబట్టి ప్రియులరా, నీవు ధన్యుడవా? ప్రభువునందు నీవు జీవిస్తూ ప్రభువును కలిగి ఉంటే నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యురాలవు. అలాంటి కృప, అలాంటి ఆత్మీయ స్థితిలో నా ప్రభువు నిన్ను పెంచి పోషించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం. ప్రభువా, బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. వాక్యం వింటున్న బిడ్డలు ఈ ధన్యకరమైన జీవితం మిమ్మల్ని కలిగి జీవించే జీవితాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీకు తోడుగా వచ్చును గాక. హల్లెలూయా.